సరే, ఈరోజు మన రాజకీయ రణగొణధ్వని అంతా కాసేపు పక్కన పెడదాం. ఎందుకంటే తెర వెనుక చాలా సీరియస్ కథ ఒకటి నెమ్మదిగా బయటపడుతోంది. ఈరోజు వెలుగులోకొచ్చిన ఒక కీలకమైన విషయం మనందరి దృష్టిని ఖచ్చితంగా ఆకర్షిస్తుంది.
ఇక్కడే ఒక విచిత్రమైన ప్రశ్న. లిక్కర్ స్కామ్లో జైల్లో ఉన్న ఒక రాజకీయ నాయకుడిని దేశంలోనే టాప్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అయిన CBI అది ఢిల్లీ నుంచొచ్చి మరీ ఎందుకు విచారిస్తోంది? ఇదేదో మామూలు విషయంలా అనిపించట్లేదు కదా. దీని వెనక మనం ఊహించని ఏదో పెద్ద కోణమే దాగి ఉంది. ఈ మొత్తం కథకు సెంటర్ పాయింట్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. అసలు విషయమేంటంటే, విజయవాడ సెంట్రల్ జైల్లో ఉన్న ఆయన్ని ప్రశ్నించడానికే ఢిల్లీ నుంచి స్పెషల్గా ఒక CBI బృందం వచ్చింది. ఇక్కడి నుంచే కథ మొదలైంది. చూడండి, ఇది ఏదో రొటీన్ ఎంక్వైరీ అనుకుంటే పొరపాటే. ఇదొక ఐస్బర్గ్ లాంటిది. మనకు పైన కనిపిస్తున్నది చాలా కొంచెం. కాని దీని లోపలున్న నెట్వర్క్, దాని వెనుకున్న కారణాలు అవి చాలా చాలా లోతైనవి, సంక్లిష్టమైనవి కూడా.
ఈ దర్యాప్తును నడిపిస్తున్నది ఎవరో లోకల్ పోలీసులు కాదు, ఏకంగా సుప్రీంకోర్టే ఏర్పాటు చేసిన ఒక పవర్ఫుల్ టీం. దీన్ని ఉమ్మడి SIT అంటారు. ఇందులో CBI, రాష్ట్ర పోలీసులు, ఫోరెన్సిక్ నిపుణులు అందరూ ఉంటారు. అంటే ఈ విచారణను ఎవరైనా పక్కదారి పట్టించడంగాని ప్రభావితం చేయడంగాని దాదాపు అసాధ్యమన్నమాట.
సరే, ఇంత పవర్ఫుల్ టీం వచ్చింది, మరి వీళ్లు దర్యాప్తు చేస్తున్న ఆ సెన్సిటివ్ కేస్ ఏంటి? ఆ విషయం తెలిస్తే బహుశా ఆశ్చర్యపోతారు.
ఈ హై లెవెల్ ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నది మరేదో విషయం మీద కాదు, కోట్లాది మంది భక్తుల విశ్వాసానికి ప్రతీక అయిన పవిత్ర తిరుమల లడ్డూ కల్తీ అయిందన్న ఆరోపణల మీద.
ఓకే, ఇక్కడే అసలు ప్రశ్న వస్తుంది. లిక్కర్ స్కామ్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తికి తిరుమల లడ్డు కల్తీ కేసుకు సంబంధమేంటి? ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలు ఎందుకు ఆయన వైపు చూస్తున్నాయి?
ఆ కల్తీ ఆరోపణలొచ్చిన టైంలో చెవిరెడ్డి కేవలం ఒక ఎమ్మెల్యే మాత్రమే కాదు, ఆయన టీటీడీ బోర్డులో చాలా కీలకమైన సభ్యుడు. అలాగే తుడా చైర్మన్గా కూడా ఉన్నారు. అంటే తిరుమల పరిపాలన, విధానపరమైన నిర్ణయాల మీద ఆయనకు గణనీయమైన పట్టు ఉండేది. ఆ పదవుల్లో ఉండటం వల్ల లడ్డూ తయారీకి అత్యంత ముఖ్యమైన నెయ్యి సరఫరా, కాంట్రాక్టర్ల ఎంపిక, ఇంకా ఇతర కొనుగోలు ప్రక్రియల లాంటి చాలా ముఖ్యమైన నిర్ణయాలను ప్రభావితం చేసే అధికారం ఆయన చేతిలో ఉండేది.
ఇది ఎవరో అంటున్న మాట కాదు. సాక్షాత్తు CBI అధికారులే కోర్టుకిచ్చిన రిపోర్ట్లో ఏమన్నారంటే, చెవిరెడ్డి పాత్రపై మా దగ్గర స్పష్టమైన ఆధారాలున్నాయి, ఆయన్ని విచారిస్తే మరిన్ని నిజాలు బయటకొస్తాయని వాళ్లే పేర్కొన్నారు.
అందుకే ఏకంగా 3 గంటల పాటు సుదీర్ఘంగా విచారించారు. కానీ ఇది కేవలం ఆరంభం మాత్రమే అని CBI వర్గాలు క్లియర్గా చెప్తున్నాయి.
అవసరమైతే కస్టడీలోకి తీసుకుని ఇంకా లోతుగా ప్రశ్నించే అవకాశం కూడా ఉంది. అయితే ఈ చెవిరెడ్డి విచారణ అనేది ఈ కథలో ఒక భాగం మాత్రమే. అసలు విషయం ఏంటంటే ఇది కేవలం ఒక వ్యక్తి చేసిన తప్పు కాదు. దీని వెనుక ఒక ఆర్గనైజ్డ్ కుట్ర, నిజాలను కావాలనే కప్పిపుచ్చే ప్రయత్నాలు జరిగాయని ఆధారాలు సూచిస్తున్నాయి. ఆలోచించండి, ఈ కేసులో ఇప్పటికే ఎంతమంది అరెస్టయ్యారు? మామూలు టీటీడీ ఉద్యోగుల నుంచి మొదలు పెడితే మార్కెటింగ్ జీఎం, బ్రోకర్లు, కాంట్రాక్టర్లు, చివరికి డైరీ నిర్వాహకుల వరకు ఇలా ఒకరి తర్వాత ఒకరు లోపలికి వెళ్లారు. దీన్ని బట్టే అర్థమవుతోంది కదా, ఇదొక వ్యవస్థీకృత నేరమని. అన్నింటికన్నా దిగ్భ్రాంతికరమైన విషయమేంటో తెలుసా? ఈ కల్తీ జరగడం అనేది ప్రమాదవశాత్తు జరిగింది కాదు. ల్యాబ్ రిపోర్టుల్లో కల్తీ జరిగిందని స్పష్టంగా తేలినా సరే పై అధికారులు ఆ నిజాన్ని ఉద్దేశపూర్వకంగా దాచిపెట్టారు. అక్కడ లడ్డూ తయారుచేసే సిబ్బందే ఏమంటున్నారంటే, వాసన చూసే కల్తీని చెప్పగలమని. వాళ్లకే తెలిసినప్పుడు చేతిలో ల్యాబ్ రిపోర్ట్లు పెట్టుకున్న ఉన్నతాధికారులకు తెలియలేదు అన్న వాదనను ఎంతవరకు నమ్మగలం? ఇక సిస్టంలో బాధ్యత ఎవరిది అంటే ఒకరిమీద ఒకరు నెట్టేసుకుంటున్నారు. పైనుంచి ఆదేశాలు వచ్చాయి అని కిందిస్థాయి వాళ్లు, అమలు చేయడంలో లోపం వాళ్లదే అని పైస్థాయి వాళ్లు, ఇలా ఒకరిపై ఒకరు నిందలు వేసుకుంటూ అసలు నిజాన్ని దాచేస్తున్నారు. సరే, ఇన్ని అరెస్టులు జరిగాయి, విచారణలు నడుస్తున్నాయి. కాని ఇప్పుడు అందరి మదిలో మెదులుతున్నది ఒకే ఒక్క ప్రశ్న. ఈ మొత్తం కుంభకోణం వెనక ఉన్న అసలు సూత్రధారి ఎవరు? కింది స్థాయి ఉద్యోగులు, కాంట్రాక్టర్లు అరెస్టవుతున్నారు. అంతా బాగానే ఉంది. కానీ ఇంత పెద్ద కుంభకోణాన్ని నడిపించగల పెద్ద తలను దర్యాప్తు సంస్థలు ఎందుకు తాకడం లేదు? వాళ్లను అడ్డుకుంటున్న ఆ అదృశ్య శక్తి ఏంటి?
ఇది కేవలం రాజకీయ లాభనష్టాల గురించి కాదు. ఇది కోట్లాది మంది హిందువుల విశ్వాసం, వాళ్ల భక్తికి సంబంధించిన అత్యంత సున్నితమైన అంశం.
ఇప్పుడు ఈ కేస్ భవిష్యత్తు మొత్తం సుప్రీంకోర్టు పర్యవేక్షణలో ఉన్న ఎస్ఐటి చేతుల్లో ఉంది. మరి ఈ విచారణ కేవలం ఒక కంటితుడుపు చర్యగా మిగిలిపోతుందా? లేక భక్తుల విశ్వాసాన్ని కల్తీ చేసినవాళ్లు ఎంతటివారైనా సరే వాళ్లకు శిక్షపడి న్యాయం గెలుస్తుందా? కాలమే నిర్ణయించాలి.